దేశ రాజధాని ఢిల్లీలో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. delhi పరిసర ప్రాంతాలు, గ్రామాల్లోనూ భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో యమునా నది ప్రమాదకర స్థాయికి దాటి ప్రవహిస్తోంది. ప్రతి గంటకు పెరుగుతున్న యమునా నదికి వరద ప్రవాహం పెరుగుతోంది. 2013 రికార్డును దాటి 207.33 మీటర్లకు యమునా నది నీటి మట్టం చేరుకుంది. దీంతో ఢిల్లీలోని మయూర్ విహార్, నిరంగబోధ్ ఘాట్తో పాటు లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఆయా ప్రాంతాల్లో నిరాశ్రయులు సుమారు 4500 మంది శిబిరాలకు తరలించారు. అలాగే హనుమాన్ సేతు, రాజారాం కోహ్లీ మార్గ్, గీతా కాలనీ రోడ్డు నుంచి ట్రాఫిక్ మళ్లించారు. మరోవైపు గాదిమండు గ్రామానికి ఇద్దరు గల్లంతు కాగా గాలింపు చర్యలు చేపట్టారు. దేశ రాజధాని ఢిల్లీలో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. delhi పరిసర ప్రాంతాలు, గ్రామాల్లోనూ భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో యమునా నది ప్రమాదకర స్థాయికి దాటి ప్రవహిస్తుంది. ప్రతి గంటకు పెరుగుతున్న యమునా నదికి వరద ప్రవాహం పెరుగుతుంది. 2013 రికార్డును దాటి 207.33 మీటర్లకు యమునా నది నీటి మట్టం చేరుకుంది. దీంతో ఢిల్లీలోని మయూర్ విహార్, నిరంగబోధ్ ఘాట్తో పాటు లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఆయా ప్రాంతాల్లో నిరాశ్రయులు సుమారు 4500 మంది శిబిరాలకు తరలించారు. అలాగే హనుమాన్ సేతు, రాజారాం కోహ్లీ మార్గ్, గీతా కాలనీ రోడ్ నుంచి ట్రాఫిక్ మళ్లించారు. మరోవైపు గాదిమండు గ్రామానికి ఇద్దరు గల్లంతు కాగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి.
షైదా, దాదాపు మనం ఏదైతే delhi యమునా నది ఏదైతే ఉందో ఇక్కడ పొంగి పొర్లుతున్నటువంటిది బ్రిడ్జ్ ఏదైతే అంటే ఇక్కడ మనకి ఢిల్లీలో చాలా ముఖ్యమైనటువంటి వంతెన అనుకోవచ్చు, లోహపు వంతెన, ఐరన్ వంతెన అన్నటువంటిది. దీన్ని క్లోజ్ చేశారు అంటే ఆలోచించండి, దాదాపు 2013 తర్వాత ఉన్నటువంటి ఏదైతే రికార్డ్ బ్రేక్ చేసినటువంటి వరద నీరు అని చెప్పవచ్చు. దాదాపు నిన్నటి నుంచి కూడా వరద ఉధృతి పెరగడంతో ఒక్కసారిగా ఏదైతే ఇక్కడ మనకు కనిపించేటటువంటి బ్రిడ్జ్ ఉందో ఇది మొత్తం కూడా స్టాప్ చేశారు. వరద ఉధృతి పెరిగింది. దాదాపు నిన్న రాత్రి నుంచి కూడా ఇక్కడ ఏదైతే లోతట్టు ప్రాంత ప్రజలను దాదాపు 4500 మంది అంటే ఇక్కడ ప్రజలను కూడా ఏదైతే ఆల్రెడీ మొన్న అంటే 2 రోజుల క్రితం కూడా ఈ విధంగా వరదలు వస్తున్నటువంటి ఈ సమాచారంతో ముందస్తుగా లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఖాళీ చేయమని కూడా అనౌన్స్మెంట్ చేశారు. అయితే మరొకసారి వరదలు ఉధృతి పెరగడంతో ఎవరైతే నిరాశ్రయులని ఒక ప్లేస్లో ఉంచడం జరిగింది, అక్కడ కూడా రాత్రి వరద వచ్చినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటిది 4500 మందిని కూడా నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వేరే ప్రాంతాలకు తరలించారు. రాత్రి ఏదైతే వాళ్లకు నిరాశ్రయులకు కొంత టెంట్స్ని కూడా ఏర్పాటు చేశారో ఆ టెంట్స్లో కూడా వరద నీరు రావడంతో అక్కడ వాళ్ళని కూడా వేరే ప్రాంతాలకు షిఫ్ట్ చేయడం జరిగింది. అయితే మనం ఏదైతే చూస్తున్నామో దాదాపు 207.75గా ఉన్నటువంటి ఏదైతే మిల్లీమీటర్లకు సంబంధించింది అనుకోవచ్చు. ఇక్కడ మొత్తము అంటే ఒక లెవెల్గా ఉంటుంది, ఆ లెవెల్ క్రాస్ చేసేసి ఇప్పటి వరకు కూడా రికార్డ్ అయినటువంటిది వరద నీరు మొత్తం ఇక్కడ ఉండేటటువంటి మనకు ఈ తూర్పు ఢిల్లీలో ఉన్నటువంటి బోట్స్లో చాలా మందిని కూడా ఉదయం తరలించారు అన్నటువంటిది సమాచారం. దాదాపు ఒక 1000 మందిని కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఎప్పటికప్పుడు కూడా అక్కడి నుంచి ప్రజలను వేరే ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. షాయిదా.
Right, thank you Kala.